మన్మనా భవ మద్భక్తో, మీ జీవితాన్ని మార్చే గీతారహస్యం. నమస్కారం శ్రోతలారా. రాజభోగాలు, అంతులేని సంపద, దిగంతాలకు వ్యాపించిన కీర్తి, ఇవన్నీ మన చెంత ఉన్నా కూడా జీవితంలో ఏదో తీరని వెలితి, ఏదో అంతు చిక్కని అశాంతి ఒక్కొక్కప్పుడు వెంటాడుతూ ఉంటుంది. పట్టు పరుపుల మీద కూడా ప్రశాంతంగా నిద్ర పట్టట్లేదా? మనస్సులో ఏదో తెలియని అలజడి ఉంటోందా? అయితే ఈ కథ వినండి. సకల సంపదలు కలిగిన ఒక చక్రవర్తి తన జీవితంలో నిజమైన ఆనందాన్ని, ప్రశాంతతను ఎలా కోల్పోయాడో, మరియు భగవద్గీతలోని కేవలం ఒక్క శ్లోకం అతని జీవితానికి అసలైన అర్థాన్ని, పరమాత్మను చేరే మార్గాన్ని ఎలా చూపిందో మనం ఈరోజు తెలుసుకుందాం. మన జీవితాన్ని సక్రమంగా మార్చగల ఒక లోతైన గీతారహస్యం ఇది. చక్రవర్తి విక్రమసేనుడు పేరుకే కాదు, నిజంగానే సూర్యుడిలా వెలిగిపోయేవాడు తన సామ్రాజ్యంలో. ఉజ్జయినిలో అతని నవరత్న ఖచ్చిత మహాసౌధాలు, వందలాది నౌకలతో సాగే సముద్ర వ్యాపారం, కాశ్మీరం నుండి కన్యాకుమారి వరకు విస్తరించిన అతని కీర్తి, ఇలా చెప్పుకుంటూ పోతే అతని వైభవం అనంతం. బయట ప్రపంచానికి అతను ఒక ఆదర్శ పాలకుడు, విజయానికి ప్రతీక. కాని ఆ వైభవం వెనుక విక్రమసేనుడి నిజమైన జీవితం మాత్రం చీకటితో నిండి ఉండేది. ప్రతి రాత్రి హంసతూలికా తల్పంపై పడుకున్న అతని కళ్ళు మూతపడేవి కావు. నిద్ర అతని దరికి చేరేది కాదు. మనస్సులో ఏదో తెలియని భయం, ఒక అలజడి. పక్కనే ఉన్న మహారాణి తరచుగా అడిగేది, స్వామీ, మీకు నిద్ర పట్టడం లేదా? ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూనే ఉంటారు. దానికి విక్రమసేనుడి సమాధానం ఎప్పుడూ ఒకటే, రాజ్య వ్యవహారాల చింత. ఇంకా సాధించాల్సింది చాలా ఉంది కదా. కాని నిజం చెప్పాలంటే అది కేవలం రాజ్య చింత కాదు. అది అతని లోపల ఉన్న ఒక పెద్ద శూన్యం, విజయ శిఖరంపై నిలబడిన ఒక ఏకాకి అసంతృప్తి. అన్నీ ఉన్న జీవితానికి అత్యంత ప్రధానమైనది ఏదో తన వద్ద లేదని అతనికి స్పష్టంగా తెలుసు. ఒకరోజు రాజసభలో కోశాధికారి రాజ్య ఆదాయ వ్యయాల పట్టికను చదువుతున్నాడు. లాభాలు, పెరుగుతున్న సంపద, కొత్తగా జయించిన రాజ్యాలు అన్నీ అద్భుతంగా ఉన్నాయి. కాని విక్రమసేనుడికి మాత్రం విపరీతమైన ఆకలి వేసింది. సభ ముగిశాక ఏర్పాటు చేసిన షడ్రుచుల విందులో ఎన్నో రకాల వంటకాలను భుజించినా ఆ ఆకలి తీరలేదు. తిన్న వెంటనే మళ్లీ ఏదో వెలితి. ఆ క్షణంలోనే విక్రమసేనుడికి ఒక స్పష్టమైన ఆలోచన తట్టింది. తన సంపద, తన విజయాలు తన ఆత్మకు శాంతిని ఇవ్వలేవని అతను గుర్తించాడు. అప్పటి వరకు బయట ప్రపంచంలో అన్వేషించిన ఆనందం ఇప్పుడు తన లోపల వెతుక్కోవాలని నిర్ణయించుకున్నాడు. ఆత్మకి ప్రశాంతత కలగటం కోసం విక్రమసేనుడి ప్రయాణం మొదలైంది. తన సామ్రాజ్యాన్ని, రాజభోగాలను తాత్కాలికంగా పక్కన పెట్టి హిమాలయాల్లోని ఒక ప్రశాంతమైన తపోవనానికి బయలుదేరాడు. అక్కడ మహర్షిని కలిశాడు. పది రోజుల పాటు తన జీవితంలో ఎప్పుడూ లేని ఏకాంతాన్ని అనుభవించాడు. గురుదేవులతో తన సమస్యను వివరించాడు. సకల సంపదలు ఉన్నా తాను ప్రశాంతంగా లేనని, తన ఆత్మ ఏదో పరమార్థం కోసం తపిస్తోందని చెప్పాడు.
మహర్షి విక్రమసేనుడి మాటలన్నీ ఓపికగా విన్నారు. చిరునవ్వుతో ఇలా అన్నారు: రాజా, నువ్వు చదవాల్సింది ఒకటే గ్రంథం, భగవద్గీత. గురువుగారి మాట వినగానే విక్రమసేనుడు నవ్వాడు. గురుదేవా, నేను రాజనీతి శాస్త్రంలో భాగంగా గీతను అధ్యయనం చేశాను. నాయకత్వ లక్షణాలు, వ్యూహరచన, పరిపాలనా దక్షత అన్నీ నేర్చుకున్నాను అన్నాడు కొద్దిగా గర్వంతో. మహర్షి మళ్ళీ నవ్వారు. కాని ఈసారి ఆ నవ్వులో ఒక లోతైన కరుణ ఉంది. అదే కదా సమస్య విక్రమసేన. నువ్వు గీతను ఒక రాజనీతి గ్రంథంలా అధ్యాయాల వారీగా చదివావు. అందులోని సూత్రాలను నీ రాజ్యపాలనకు అన్వయించుకున్నావు. కాని ఒక్క శ్లోకాన్ని కూడా నీ శ్వాసలా, నీ జీవన సూత్రంలా మార్చుకోలేదు. కేవలం మేధస్సుతో అర్థం చేసుకున్నావు కాని హృదయంతో అనుభవించలేదు. గీత అంటే కేవలం పరిపాలనా సూత్రాలు కాదు, అది పరమాత్మను చేరే జీవన విధానం. తొమ్మిదవ అధ్యాయంలోని ముప్పై నాలుగవ శ్లోకంలో అక్కడి నుంచి నీ నిజమైన శాంతి, నీ అసలైన ప్రయాణం మొదలవుతుంది అని చెప్పారు. ఆ మాటలు విక్రమసేనుడి హృదయాన్ని తాకాయి. ఒక కొత్త జిజ్ఞాస అతనిలో మొలకెత్తింది. గురుదేవుల మాటలతో విక్రమసేనుడు భగవద్గీతను తెరిచాడు. తొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. అతని కళ్ళు ఆ శ్లోకంపై నిలిచాయి. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. విక్రమసేనుడు ఆ శ్లోకాన్ని పఠించడం మొదలుపెట్టాడు. మొదట కేవలం అక్షరాలు మాత్రమే కనిపించాయి. నెమ్మదిగా గురువుగారి సహాయంతో ఆ శ్లోకం యొక్క లోతైన అర్థం అతని మనస్సులో ప్రకాశించింది. గురువుగారు ఇలా వివరించారు. మన్మనాభవ అంటే నీ మనస్సును నాపై లగ్నం చెయ్యి. నీ ఆలోచనలు, నీ దృష్టి, నీ చిత్తం ఎప్పుడూ ఆ పరమాత్మపైనే నిలిచి ఉండాలి. ఇది మనస్సును ప్రాపంచిక విషయాల నుండి మరల్చి దైవం వైపు తిప్పే సాధన. మద్భక్తో, నా భక్తుడవు కమ్ము. ఇది కేవలం పూజలు, పునస్కారాలు కాదు. జీవితంలోని ప్రతి క్షణంలో, ప్రతి పనిలో ఆ భగవంతుడిపై ప్రేమతో, అచంచలమైన విశ్వాసంతో జీవించడం. మద్యాజీ, నన్నే పూజించు, నాకే యజ్ఞం చెయ్యి. నీ కర్మలను, నీ విధులను, నీ త్యాగాలను భగవత్ సేవగా భావం చేసి కర్మ ఫలితాలను ఆయనకే అంకితం చేయడం. మాం నమస్కురు, నాకే నమస్కరించు. అహంకారాన్ని విడిచి వినయంతో, సంపూర్ణ శరణాగతితో ఆ పరమాత్మకు తలవంచడం. మామే వైశ్యసి, అప్పుడు నిశ్చయంగా నువ్వు నన్నే చేరుతావు అని. ఈ విధంగా జీవిస్తే నువ్వు తప్పకుండా జనన మరణ చక్రం నుండి విముక్తుడవై ఆ పరమాత్మతో ఐక్యమవుతావు. ఇది భగవంతుడు మనకిచ్చే ఒక పవిత్రమైన వాగ్దానం. సత్యం తే ప్రతిజానే, ఇది నీకు నేను చేస్తున్న సత్యప్రమాణం. ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఇది యథార్థం. ప్రియోసి మే, ఎందుకంటే నీవు నాకు అత్యంత ప్రియమైన వాడివి. భగవంతుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, మనతో ఎంత సన్నిహిత సంబంధాన్ని కోరుకుంటున్నాడో ఈ మాటలు తెలియజేస్తాయి. ఈ అర్థం విక్రమసేనుడి హృదయంలో ఒక దివ్యమైన జ్యోతిని వెలిగించింది. అతని ఆత్మ ప్రశాంతతకి సమాధానం దొరికింది. అప్పటి వరకు తాను ఫలితాల కోసం, విజయాల కోసం ఉరుకులు పరుగులు పెడుతున్నానని, అదే తన అశాంతికి కారణమని అర్థమైంది. కానీ ఈ శ్లోకం చెబుతున్నది, ఫలితాన్ని వదిలేయి, కర్మను భగవంతునికి అంకితం చేయి. అప్పుడు శాంతి మాత్రమే కాదు, శాశ్వతమైన ఆనందం, మోక్షం కూడా లభిస్తాయి. తన అన్వేషణకు ఒక గమ్యం దొరికినట్టయింది. పరమాత్మ వైపు ఒక అడుగు పడింది. జ్ఞానోదయం తర్వాత విక్రమసేనుడు తిరిగి ఉజ్జయినికి వచ్చాడు. కాని అతను పాత చక్రవర్తి కాదు. అతనిలో ఒక కొత్త ప్రశాంతత, ఒక దివ్యమైన నిశ్చయత కనిపించాయి. అతని దినచర్యలో మొదటి మార్పు, ఉదయం నిద్రలేవగానే అప్పటి వరకు ముందు రాజ్యపు వార్తలను, గూఢచారుల నివేదికలను వినేవాడు. ఇప్పుడు కళ్ళు తెరవగానే ఐదు నిమిషాలు మౌనంగా పద్మాసనంలో కూర్చుని తన మనస్సులో మన్మనాభవ మద్భక్తో శ్లోకాన్ని స్మరించుకుంటాడు. ఇది కేవలం పఠించడం కాదు, ఆ భగవంతుని తన జీవితంలోకి ఆహ్వానించడం. రెండవ మార్పు, రాజసభలోకి అడుగుపెట్టగానే అప్పటి వరకు పరిపాలనా భారం, శత్రువుల చింతనతో లోపలికి వెళ్ళేవాడు. ఇప్పుడు సభా మండపంలోకి ప్రవేశించగానే మనస్సులో ఇలా అనుకుంటాడు: ఈ చర్చలు, ఈ నిర్ణయాలు, ఈ రాజ్యభారం అన్నీ నీకే సమర్పిస్తున్నాను కృష్ణా. ఫలితం నీ చేతిలో, నా కర్తవ్యం నా చేతిలో. ఈ చిన్ని భావన అతని భుజాలపై ఉన్న పెద్ద భారాన్ని తొలగించింది. మూడవ మార్పు, భోజన సమయంలో అప్పటి వరకు సామంతులు, మంత్రులతో కలిసి రాజభోగాలు ఆరగించేవాడు. ఇప్పుడు వారంలో ఒకరోజు సామాన్యులతో కలిసి భోజనం చేస్తున్నాడు. వారి సమస్యలు వింటాడు, వారికి సేవ చేయడంలో ఆనందాన్ని కనుగొంటాడు. ఈ మార్పులు ఒక్క రోజులో రాలేదు. కానీ ఒక నెల తిరిగేసరికి అతని చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మారడం మొదలుపెట్టింది. అతని మంత్రులు ఒకరితో ఒకరు అనుకోవడం మొదలుపెట్టారు, మహారాజులో ఎంతో మార్పు, ఎప్పుడూ ప్రశాంతంగా చిరునవ్వుతో ఉంటున్నారు. అతనిని చూసి మహారాణి ఆశ్చర్యపోయింది. స్వామి, మీరు ఇప్పుడు గాఢంగా నిద్రపోతున్నారు. మీ ముఖంలో దివ్యమైన తేజస్సు కనిపిస్తోంది. విక్రమసేనుడికి అర్థమైంది, ఫలితం ఆయన చేతిలో ఉన్నప్పుడు ఆందోళన మన చేతిలో ఉండకూడదు. ఈ స్వేచ్ఛ, ఈ ప్రశాంతత తన సామ్రాజ్యాల కన్నా ఎంతో గొప్పవని అతను గ్రహించాడు. ఆరు నెలలు గడిచాయి. విక్రమసేనుడి జీవితం ఒక కొత్త మార్గంలో పయనించింది. ఒకరోజు రాజసభలో ఒక పొరుగు రాజ్యం నుండి ప్రమాదం పొంచి ఉందని సేనాపతి ఆందోళన వ్యక్తం చేశాడు. కోశాధికారి, మహారాజా, యుద్ధం వస్తే మన ఖజానాపై తీవ్రమైన భారం పడుతుంది. చాలా నష్టం వాటిల్లే అవకాశం ఉంది అని చెప్పాడు.
వెనుకటి విక్రమసేనుడు అయితే ఆందోళన చెంది నిద్రలేని రాత్రులు గడిపేవాడు. కాని ఇప్పుడు అతను ప్రశాంతంగా నవ్వాడు. అవును, ప్రమాదం ఉంది, కాని ఫలితం ఆ పరమాత్ముడు చూసుకుంటాడు. మనం చేయవలసింది ధర్మబద్ధమైన ప్రయత్నం మాత్రమే. మన కర్తవ్యాన్ని శ్రద్ధగా, నిజాయితీగా నిర్వర్తిద్దాం. జయాపజయాలను ఆ కృష్ణునికే వదిలేద్దాం అన్నాడు. అతని మాటల్లో ఒక అచంచలమైన విశ్వాసం, ఒక అద్భుతమైన ప్రశాంతత కనిపించాయి. అదే రాత్రి తన మహాసౌధంలో హంసతూలికా తల్పం మీద పడుకున్నాడు. అప్పటి వరకు అతని మనస్సులో ఉండే గజిబిజి, అలజడి, భయం అవేవీ లేవు. అతని హృదయంలో ఎలాంటి చింత లేదు. పది నిమిషాల్లో అతను ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నాడు. ఆ క్షణంలో అతనికి అర్థమైంది, ఇదే నిజమైన శాంతి, ఇదే అంతిమ లక్ష్యమైన మోక్షానికి మార్గం. రాజభోగాలు, విజయాలు, కీర్తి ప్రతిష్టలు ఎంత ఉన్నా ఈ అంతర్గత శాంతి లేకుండా, భగవంతునితో అనుసంధానం లేకుండా జీవితం అసంపూర్ణమే. ఈ శ్లోకం కేవలం ఒక మంత్రం కాదు, అది జీవాత్మను పరమాత్మతో కలిపే ఒక సేతువు. అంటే మీరు రోజును ఆరంభించిన మొదటి నిమిషం నుంచే భగవంతుని పేరును, ఆయన స్మరణను గుర్తుకు తెచ్చుకోమని. ఇది చాలామందికి అనుకున్నంత కష్టం కాదు. ఇది కేవలం ఒక అలవాటు. ఒక కొత్త అలవాటును అలవర్చుకోవడానికి ఇరవై ఒక్క రోజులు సరిపోతాయని శాస్త్రవేత్తలు కూడా చెబుతారు. మీరు ఇరవై ఒక్క రోజులు ప్రయత్నించండి, మీరే చూస్తారు మీ మానసిక స్థితి ఎలా మారిపోతాయో. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇది కేవలం మతపరమైన ఆచారం కాదు, మీ మానసిక ఆరోగ్యం, ప్రశాంతత కోసం మీరు చేసుకునే ఒక గొప్ప పెట్టుబడి. ఈ శ్లోకం చివర్లో ఉన్న మాటలు ప్రియోసిమే అంటే నీవు నాకు ప్రియుడివి. ఈ మాటలు భగవంతుడు మనకు ఇచ్చే ఒక వ్యక్తిగత హామీ. మనం భగవంతునికి ఎంత ప్రియమైన వారమో, ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ మాటలు తెలియజేస్తాయి. ఈ సంబంధం కేవలం ఒక భక్తుడికి భగవంతుడికి మధ్య ఉండేది కాదు, అది ఒక పరస్పర ప్రేమతో నిండిన బంధం. అందుకే మనం భయపడవలసిన పని లేదు, చింతించాల్సిన అవసరం లేదు. అంతిమంగా ఆయనలో ఐక్యం కావడం మన గమ్యం. చాలామంది అంటుంటారు, నేను పూజ చెయ్యలేను, నాకు అంత సమయం లేదు, నా జీవితం చాలా బిజీగా ఉంటుంది. కానీ ఈ శ్లోకం చెబుతుంది, సమయం కాదు ముఖ్యం, సంకల్పం ముఖ్యం. మరి దీని ఫలితం ఏమిటి? మామే వైశ్యసి, నువ్వు నన్నే చేరుతావు. ఇది భగవంతుడు మనకిచ్చే గ్యారంటీ. మనం పెద్ద పెద్ద యజ్ఞాలు, యాగాలు చేయాల్సిన పని లేదు. కేవలం మనస్సుని ఆయనపై నిలిపి ప్రేమతో, అంకితభావంతో మన కర్మలను చేస్తే చాలు. భగవంతుడు మనల్ని తన ప్రియమైన వారిగా చూస్తాడు, మనకు మోక్ష మార్గాన్ని చూపిస్తాడు. ఇది భగవంతుని అపారమైన ప్రేమకు, కరుణకు నిదర్శనం. చాలామందికి ఒక అపోహ ఉంది, ఈ శ్లోకం కేవలం సన్యాసులకు, సాధువులకు మాత్రమే వర్తిస్తుంది. మామూలు గృహస్థులు, వ్యాపారస్తులు, విద్యార్థులు వీటిని ఆచరించలేరు. ఇది ఒక పెద్ద అపోహ మాత్రమే. ఇది మనందరికీ శ్రీకృష్ణుడు ఇచ్చిన సందేశం. నిజం ఏమిటంటే, శ్రీకృష్ణుడు ఈ ఉపదేశాన్ని ఎవరికి ఇచ్చాడు? యుద్ధభూమిలో నిలబడి ఉన్న ఒక సైనికుడికి, ఒక రాజకుమారుడికి, ఒక గృహస్థుడికి అయిన అర్జునుడికి. అంటే ఈ శ్లోకం సన్యాసులకే కాదు, ఒక వ్యాపారస్తుడికి, ఒక ఉద్యోగికి, ఒక విద్యార్థికి, ఒక గృహిణికి, సమాజంలోని ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది.
మీరు మీ కిచెన్లో వంట చేస్తున్నా, బోర్డు రూమ్లో ప్రెజెంటేషన్ ఇస్తున్నా, కాలేజీలో చదువుకుంటున్నా మీ మనస్సును భగవంతునిపై ఉంచండి, అంతే. ఈ శ్లోకం మనకు నేర్పిన ఒక గొప్ప పాఠం ఏమిటంటే, ప్రాపంచిక సుఖాలు అస్థిరమైనవి, కానీ భగవంతునితో అనుసంధానమై ఉండటం అనేది మనం ఎంచుకోవాల్సిన మార్గం. అదే మన జీవితపు అంతిమ లక్ష్యం. ఆఖరిగా, భగవంతుని స్మరణలోనే నిజమైన శాంతి దాగి ఉంది. మనకు ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైతే, అన్నీ ఉన్నా ఏదో వెలితిగా అనిపిస్తే, ఈ శ్లోకం మన జీవితంలో మంచి మార్పును తీసుకువస్తుంది. కింద కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే మీలాగే చాలామంది ఈ అశాంతితో బాధపడుతూ ఉంటారు. వారికి ఈ గీతా రహస్యం ఎంతో సహాయపడవచ్చు. మీ ఒక్క షేరు ఒకరి జీవితాన్ని మార్చవచ్చు. భగవద్గీత మనకు చెబుతుంది, మనస్సును బయట ప్రపంచం వైపు కాకుండా మీ అంతరాత్మ వైపు, పరమాత్మ వైపు తిప్పుకోమని. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.